అనంత అనంతపురంలో రెవెన్యూ క్రీడా దినోత్సవం. సో ఈ విధంగా ఉద్యోగ సంఘ నేత బొప్పరాజు వెంకటేశ్వర్లు అయితే ఈ విధంగా మీటింగ్ అయితే పెట్టడం జరిగిందనమాట. సో ఈయన ఏం చెప్తున్నారంటే, అనంతపురంలో మూడు రోజుల పాటు నిర్వహించే రెవెన్యూ క్రీడల పండుగకు అన్ని ఏర్పాట్లు చేశామని రాష్ట్ర రెవెన్యూ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు చెప్పారు. ఆయన మనకి ఆర్టీడీ క్రీడా గ్రామంలో అయితే విలేకరులతో మాట్లాడారన్నమాట. రెవెన్యూ క్రీడల పండుగలో భాగంగా ఈ నెల ఏడు, ఎనిమిది, తొమ్మిదవ తేదీలో పదహారు విభాగాల్లో ముప్పై ఒక్క రకాల క్రీడలు, ఆటల పోటీలు ఉంటాయి. సీసీఎల్ఏ జట్టుతో కలిసి రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఇరవై ఏడు జట్ల తరపున రెండు వేల మంది దాకా ఉద్యోగులు ఇందులో పాల్గొంటారు. ఏడున ప్రారంభోత్సవానికి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్, సీసీఎల్ఏ కార్యదర్శి హాజరవుతారు. ముగింపు వేడుకలకు సీఎం చంద్రబాబు వచ్చే అవకాశం ఉంది అని పేర్కొన్నారు. కార్యక్రమంలో ఆ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంకట రాజేష్, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు దివాకర్ రావు, సోమశేఖర్, మిగిలిన వారు అందరూ కూడా పాల్గొంటారని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఇదేమన్నా మనకి మూడు రోజుల పాటు మనకి మీటింగ్ అయితే అంటే క్రీడలు అయితే స్టార్ట్ అవుతున్నాయి ఉద్యోగులకు సంబంధించి. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.